అనంతశ్చాస్మి నాగానాం సెల్లు తిప్పు.
అనంతచాస్మి నాగానాం
వరుణో యాదసామహం
వరుణో యాదసామహం
పితౄణామర్యమా చాస్మి
పితౄణామర్యమా చాస్మి
యమత్సంయమతామహం.
యమః సంయమతామహం.
నేను నాగులలో అనంతుడను, జల జలదేవతలలో వరుడను, పితృదేవతలలో ఆర్యముడను, నియమించు వారిలో యముడను నేనే ఉన్నాను. ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం
ప్రహ్లాదస్మి దైత్యానాం
కాలః కలయతామహం
కాలకలయతామహం
మృగాణాం చ మృగేంద్రోహం
మృగాణాం చ మృగేంద్రోహం
నై వైనతేయచ్చ పక్షిణాం.
వైనతేయక్ష పక్షిణాం.
నేను అసురులలో ప్రహ్లాదుడను, లెక్క పెట్టు వారిలో కాలమును, మృగములలో మృగరాజు సింహమును, పక్షులలో గరుత్మంతుడను నేనే ఉన్నాను. అంటే లెక్క పెట్టు వారిలో కాలం అంటే కాలం లేకపోతే, లెక్క లేకపోతే కాలం లేదు. అందుకని ప్రతిదీ కాలం, లెక్క, లెక్కతో పాటు కాలం. ఆ కాలాన్ని నేనే. అంటే కాలం తరుగుతూ వస్తుంది కదా. ఇప్పుడు ఒక గంట గడిచిందంటే ఈ రోజులో గంట తరిగిపోయింది, ఒక రోజు జరిగిందంటే నెలలో ఒక రోజు తరిగిపోయింది, సంవత్సరం గడిచిందంటే మనకు సంవత్సరంలో.